కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కలకత్తా metro rail తరహాలో 100% కేంద్ర ప్రభుత్వం భరించేలా, రైల్వే శాఖకు అప్పగించేలా కేంద్రం ముందు ప్రతిపాదన ఉంచామని అన్నారు. 2 దశల్లో 4 కారిడార్లలో మెట్రో ఏర్పాటుకు విశాఖ మెట్రో రైల్ ప్రాజెక్టుకు అనుమతులు రాగానే పనులు ప్రారంభిస్తామని మంత్రి నారాయణ అసెంబ్లీలో ప్రకటించారు. దీంతో విశాఖ ప్రజల్లో మళ్లీ ఆశలు చిగురించాయి. విశాఖ మెట్రో రైల్ ప్రాజెక్టుకు సంబంధించి డిపిఆర్ను సిద్ధం చేసినట్లు ఆయన తెలిపారు. ఇందుకు సంబంధించిన పూర్తి ప్రణాళిక కేంద్ర ప్రభుత్వానికి పంపించామని, అక్కడి నుంచి అనుమతులు రాగానే పనులు ప్రారంభిస్తామన్నారు. అసెంబ్లీ సమావేశాల సందర్భంగా ప్రశ్నోత్తరాల సమయంలో Visakha TDP MLA Palla Srinivasarao, PCVR Naidu, Velagapudi Ramakrishnababu అడిగిన ప్రశ్నలకు మంత్రి సమాధానమిచ్చారు. ఈ ప్రాజెక్టు విషయమై స్వయంగా కేంద్ర మంత్రిని కలిశామని, సీఎం చంద్రబాబు కూడా ప్రధాని మోడీకి లేఖ రాశారని తెలిపారు. విశాఖలో మొత్తం 76.90 కిలోమీటర్ల మేర మెట్రో నిర్మాణం చేపడతామని, 2 ఫేజ్లలో 4 కారిడార్లలో నిర్మిస్తామని మంత్రి నారాయణ పేర్కొన్నారు. 2024 విభజన చట్టంలోని 13వ షెడ్యూల్ ఐటెం 12 ప్రకారం విజయవాడ, విశాఖకు మెట్రో రైలుపై ఫిజిబిలిటీ రిపోర్ట్ ఇవ్వాలని పొందుపరిచారు. దీని ప్రకారం 2014లో డిపిఆర్ సిద్ధం చేయాలని ఢిల్లీ మెట్రో రైల్ కార్పొరేషన్కు అప్పటి టీడీపీ ప్రభుత్వం బాధ్యతలు అప్పగించింది. 2015లో డిఎంఆర్సీ ఏపీ సర్కారుకు నివేదిక అందించింది. విశాఖకు సంబంధించి 42.5 కిలోమీటర్ల నెట్వర్క్తో 3 కారిడార్లతో మీడియం మెట్రో ప్రాజెక్టుకు ఏర్పాటు ప్రతిపాదనలు అందించామని, ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన వైసీపీ ప్రభుత్వం విశాఖలో భోగాపురం వరకు పొడిగించాలనే ఉద్దేశంతో ఈ మెట్రో రైల్ ప్రాజెక్టును పెండింగ్ పెట్టిందన్నారు. ఆ తర్వాత తిరిగి 2020 మార్చిలో గుర్గాంకు చెందిన విఎంటీసీ అనే కంపెనీకి ఈ మెట్రో డిపిఆర్ బాధ్యతలు అప్పగించగా మొత్తం 76.9 కిలోమీటర్ల మేర 14,300 కోట్లతో 4 కారిడార్లలో ఏర్పాటుకు డిపిఆర్ ఇచ్చిందన్నారు. 2021 ఏప్రిల్లోనే డిపిఆర్ ఇచ్చినప్పటికీ 2023 డిసెంబర్ 15వ తేదీ వరకు వైసీపీ ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకోలేదని అన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ప్రతిపాదనలు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కలకత్తా మెట్రో రైల్ తరహాలో 100% కేంద్ర ప్రభుత్వం భరించేలా, రైల్వే శాఖకు అప్పగించేలా కేంద్రం ముందు ప్రతిపాదన ఉంచామని అన్నారు. 2 దశల్లో 4 కారిడార్లలో మెట్రో ఏర్పాటుకు ప్రతిపాదనలు ఇచ్చామని అన్నారు. మొదటి దశలో 46.23 కిలోమీటర్ల మేర 3 కారిడార్లలో నిర్మాణం చేపడతాం.